హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అవిసె గింజలతో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ముందుగా నేనైతే ఇక్కడ చూపిస్తున్నది అవిసె గింజల పొడి అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి అవిసె గింజల పొడి అండి.
ముందుగానే నేను వేయించి పెట్టుకున్నాను. అంటే నా దగ్గర ఇంట్లో స్టాక్గానే ఉంటుందండి ఈ అవిసె గింజల పొడి.
వేయించుకుంటే ఇంట్లో ఉంటుందండి.
రోజు మార్నింగ్ పూట పాలల్లో వేసి తాగుతూ ఉంటామన్నమాట.
రోజు సమయంలో పాలల్లో వేసి తాగుతూ ఉంటాము.
ఇదే పొడిని యూజ్ చేస్తున్నాను. ఒక కప్పు దాకా తీసుకున్నాను. అలాగే అరకప్పు వేయించిన పల్లీలు, పావు కప్పు వేయించిన నువ్వులు, అలాగే అరకప్పు దాకా వేపించిన కొబ్బరి తురుము అండి.
ఇదేనండి, అరకప్పు తీసుకోండి. వేపించిన నువ్వులు, కొబ్బరి తురుము, ఈ తురుమును కూడా వేసుకున్నాను.
వీడియో లెంత్ అవ్వకూడదు అనేసి నేను ముందుగానే వేయించి పెట్టుకున్నాను. వేపించడం వీడియో అనేది తీయలేదు.
నువ్వులు
ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ పల్లీలు, నువ్వులు, కొబ్బరి తురుము వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
వేస్తాను.
మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా ఉండేలా చూసుకోండి.
ఇది
లడ్డు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
మరి ఈ విధంగా ఉండాలి.
మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బరక బరకగానే ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే బౌల్లోకి అవిసె గింజల పొడి వేస్తున్నానండి. ఒకదానికొకటి మంచిగా కలిసే విధంగా స్పూన్తో కలుపుకోవాలి. లేదంటే మీరు పల్లీలు గ్రైండ్ చేసుకున్నారు కదా, అప్పుడే ఈ పొడిని కూడా వేసి గ్రైండ్ చేస్తే ఇంకా ఈవెన్గా కలిసిపోతుంది అనమాట ఇందులోకి. అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని ఇందులోకి 3/4 కప్పు దాకా బెల్లం వేసి కరిగించుకుంటున్నాను. 3/4 కప్పు బెల్లం, అలాగే పావు కప్పు నీళ్లు పోసి బెల్లం కరిగించుకోండి. జస్ట్ కరిగించుకోవాలంతే, పాకం రాకూడదు. కరిగిన వెంటనే జల్లితో సేమ్ ప్యాన్లోకి వడకట్టుకోండి. ఇలా చేయడం వల్ల బెల్లంలో ఉండే చెత్త, ఒక్కోసారి రాళ్ళు కూడా వస్తాయండి, అవన్నీ సపరేట్ అవుతాయి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ని పాకం వచ్చేంత వరకు కలపెట్టుకోండి. తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, బాగా గమనించండి. లైట్గా కనిపిస్తుంది కదా, లైట్గా తీగ పాకం ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నెయ్యి, అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసి కలిపేసుకోండి. ఆ తర్వాత అవిసె గింజల పొడి వేసి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవాలి. ఇది పొడి కాబట్టి సిరప్ని వెంటనే పీల్చేసుకుంటుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సిరప్నంతా కూడా వెంటనే అబ్జర్వ్ చేసేసుకుంది. ఇలాగే 1 మినిట్ పాటు కలుపుతూ ఉండండి. కొంచెం మిశ్రమాన్ని తీసుకొని ఉండలా చుట్టి చూడండి. సరిగ్గా ఉండ కట్టిందంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
నేను
లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసి ఉంచండి, తొందరగా చల్లారుతుంది. పూర్తిగా చల్లారకూడదండి, లడ్డు కట్టడానికి రాదు. గోరువెచ్చగా కంటే కొంచెం వెచ్చగానే ఉండాలి. వేడివేడిగా ఉన్నప్పుడు చుట్టుకుంటేనే లడ్డూలు ఈజీగా చుట్టడానికి వీలుగా ఉంటుందన్నమాట. లేదంటే మిశ్రమం అనేది హార్డ్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చేతికి నెయ్యి అప్లై చేసుకొని లడ్డూలు చుట్టుకుంటున్నాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి లడ్డూలు, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. హెల్త్కి మాత్రం చాలా మంచిదండి, హెయిర్కి కూడా చాలా మంచిది. పూర్తిగా చల్లారేంత వరకు ఆరబెట్టండి. చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మరీ హార్డ్గా అవ్వకుండా తినడానికి వీలుగా చాలా బాగుంటుందండి ఈ లడ్డు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు ఓపికగా చూసినందుకు thank you very much.